ఫ్రెండ్స్, ఇవాళ మీకు పన్నీర్ బటర్ మసాలా అండ్ పన్నీర్ బటర్ నాన్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి, కాచిన పాలు, పెరుగు, ఉప్పు, కొంచెం బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలో అసలు వాటర్ యాడ్ చేయకూడదు అనమాట. అండ్ గట్టిగా ఉండకూడదు పిండి, అలాగని లూజ్గా ఉండకూడదు. బటర్ నాన్ కొంచెం లూజ్గానే ఉండాలన్నమాట. కొంచెం బటర్ వేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసేసుకొని ఒక టూ అవర్స్ రెస్ట్ రెస్ట్ ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు పన్నీర్ బటర్ మసాలా కోసం ఒక ప్యాన్ హీట్ చేసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ బటర్ వేసేసుకొని అవి కొంచెం మెల్ట్ అవ్వగానే చెక్క, లవంగాలు, యాలక్కాయలు, ఒక అనాస పువ్వు అండ్ ఒక బిర్యానీ ఆకు వేసి కొంచెం బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై అయ్యాక ఒక ఆనియన్ తీసుకొని ఒక ఆనియన్ వేసేయండి. అందులో చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకొని ఒక ఆనియన్ కూడా వేసి ఫ్రై చేయండి. అండ్ అందులోనే మూడు టమాటాలు వేసి అవి కూడా ఒక క్యూబ్స్లా కట్ చేసుకొని ఫ్రై చేసేయండి. అవి కొంచెం పచ్చివాసన పోతే చాలు, మరీ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. అందులోనే ఒక కొంచెం జీడిపప్పు, ఒక పది పన్నెండు జీడిపప్పు అండ్ అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. నేను ఫ్రై చేసేటప్పుడు మర్చిపోయాను, సో అది కూడా వేయండి. కొంచెం అల్లం పేస్ట్ వేసి బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు అవి బాగా ఫ్రై అవ్వాలన్నమాట కొంచెం అన్న. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు అది ఆపేద్దాం. ఇప్పుడు అది ఫ్రై అయిపోయింది కదా, ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కూల్ అయినాక బాగా చల్లారిపోయాక మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈలోపు కొంచెం నేను వేసిన క్లిప్ మిస్ అయిందనమాట. సో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ చేసి బాగా ఆయిల్ పైకి తేలేదాకా బాగా ఫ్రై చేసుకోండి. పచ్చివాసన పోవాలన్నమాట. ఇందాక బాగా ఫ్రై చేయం కదా, సో అందుకని బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు అందులో మీ స్పైసీకి తగ్గట్టు కారం, ఉప్పు, గరం మసాలా ఇవన్నీ వేసేసి బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు అందులోనే మన గ్రేవీకి తగ్గట్టు కొంచెం వాటర్ పోయాలి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ పోసాను అనమాట. అవి సిజ్లింగ్ అయ్యాక అందులో పన్నీర్ ముక్కలు వేసేస్తాను. మీకు ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ పన్నీర్ ముక్కలు వేసేయండి. ఇప్పుడు అవి వేసాక అవి బాగా ఉడుకుతున్నప్పుడు ఒక స్పూన్ బటర్ వేసేసాను అనమాట. ఇప్పుడు మనకు కారం కానీ ఉప్పు కానీ ఏమైనా తక్కువ అయితే అడ్జస్ట్ చేసేసుకొని బాగా ఉడికించుకోవడమే. ఆయిల్ బాగా పైకి తేలేదాకా ఉడికించుకోవాలన్నమాట. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసేసుకోవడమే. అంతే, వేడి వేడి పన్నీర్ రెడీ అయిపోతుంది. బాగా బటర్ అంతా పైకి తేలుతుంది చూడండి.
ఇప్పుడు మనం బటర్ నాన్ ప్రాసెస్ చేసేద్దాం. ఇప్పుడు ఇంత కలిపెట్టుకున్న పిండిని తీసుకొని మనం ఏ సైజులో కావాలంటే ఆ సైజు చిన్న చిన్న ముద్దలు చేసేసుకొని, చపాతీలాగా కాకుండా ఓవల్ షేప్ వచ్చేటట్టు చేసేసుకొని ఒక సైడ్ వాటర్ ఆఫ్ చేసేసి పెనానికి అంటించేసేయండి. ఇంకా అది ఒక సైడ్ వేసేసి కాల్ చేసుకోవడమే. అది పెనం మీద వేసుకొని రెండు వైపు రెండు వైపులా బాగా కాల్చేసుకోండి. చూస్తున్నారు కదా, బాగా పొంగుతుంది. ఇప్పుడు పెనం మీద వేసేసుకొని బోత్ సైడ్ కాల్చుకోవడమే. అండ్ వేడి వేడి దాని మీద కొంచెం బటర్ అప్లై చేసేసుకోవడమే. అంతే, వేడి వేడి butter naan and paneer butter masala ready. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thanks for watching.